Hello viewers, ఈరోజు మన Tulasi Ruchullo పండుమిర్చి చింతకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నామండి. ఇప్పుడు పండుమిర్చి చింతకాయ పోపు వేస్తున్నాము. మీకు కూడా కావాలి అంటే ఈ పికిల్స్ మా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. పండుమిర్చే కాకుండా ఇంకా వేరే వెజ్ పికిల్స్ మరియు నాన్ వెజ్లో చికెన్ పికిల్ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. మీకు కావాలి అంటే మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా కస్టమైజ్డ్గా కూడా మీకు ఆర్డర్స్ అన్నవి ప్రిపేర్ చేసి ఇస్తాము. Thank you.